అండి అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కారం వేసుకుంటున్నానండి 2 స్పూన్లు. 2 స్పూన్లు కారం వేసుకున్నాను. ఇందులో పెరుగు వేసుకుంటున్నానండి. నేను కొంచెం నిమ్మకాయ తీసుకున్నానండి. అంటే ఒక నిమ్మకాయలో సగం ఒక్క తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందామండి. ఒకసారి అయితే కలిపేసుకుంటాను. నేనైతే చికెన్ కలిపి పెట్టేసుకున్నానండి. అన్నీ వేసుకొని కలిపి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇది ఇలాగే మూత పెట్టి పెట్టేసుకుంటానండి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తాను. నేను స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి చికెన్ వండుకోవడం కోసం. చికెన్ అయితే పెరుగు అవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాను కదా, ఒక అరగంట ముందు కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేద్దామండి. నేను ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ వేసుకున్నానండి, కలిపేసుకున్నాం. ఆనియన్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకుంటాను. ఆనియన్ ఫ్రై అవుతున్నాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది ఒకసారి పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. నేను ఇప్పుడు ఇందులో కొంచెం టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెము కచ్చగా ఉన్నాయి అండి, అందుకోసమే ముందే వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటానండి. కొంచెం టమాటాలు మగ్గాలి. ఇంకొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ధనియాల పొడి, టమాటాలు, ఉల్లిగడ్డ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను చికెన్ వేసుకుంటున్నాను. ఒక గంట ముందు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు చికెన్ వేసుకున్నానండి, కలిపేసుకున్నాము ఇదంతా. ఇంకొక 5 మినిట్స్ ఇది మూత పెట్టేసుకుందాం. కర్రీ చూద్దాము. కర్రీ అయితే ఉడుకుతుందండి. నేను ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటాను. ఎండు కొబ్బరి పొడి కొంచెం వేసుకున్నానండి. ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఒక 2 నిమిషాలు కొబ్బరి పొడి కూడా కొంచెం ఉడికేంత వరకు మూత పెట్టేసుకుంటానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటున్నాను. అయితే కొంచెం వాటర్ వేసుకున్నానండి చికెన్లో. కొంచెం గ్రేవీ గ్రేవీ కావాలని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టేస్తాను. మూత పెట్టుకుందాం. కర్రీ అయితే ఉడికిపోతుందండి. నేనైతే కొంచెం గ్రేవీ గ్రేవీగానే కావాలని కొంచెం వాటర్ వేసుకున్నాను. చూడండి, కర్రీ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. అంతా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇంకొక 2 నిమిషాలు ఇలాగే నేను పొయ్యి మీద పెట్టేస్తాను మూత పెట్టి. కొంచెం ఈ మసాలాలు కొంచెం ఉడికేంత వరకు పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఒక 2 నిమిషాలు పెట్టుకుంటానండి. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి, చికెన్ కర్రీ. చూడండి, మా కర్రీ అయితే అయిపోయింది. నేను ఇప్పుడు బగారా రైస్ చేస్తున్నానండి. దానికోసం అయితే నేను ఒక చిన్న టిఫిన్ నిండా రైస్ తీసుకున్నాను. అంటే ఒక 2 గ్లాసులు అవుతాయండి. ఇవి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కడిగేసుకుంటాను. రైస్ అయితే గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు కడిగేసుకుంటాను. నేనైతే పెట్టుకున్నానండి, ఇవి నానిపోయినాయి. ఇప్పుడు రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకొంచెం మసాలా వేసుకుంటున్నానండి. అలాగే ఆనియన్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అవుతున్నాయండి. నేను ఇప్పుడు ఇందులో పుదీనా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుంటాను.
నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇప్పుడు వేసి కలిపేసుకుంటున్నాను. ఆనియన్, పుదీనా ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను ఇందులో వాటర్ వేస్తున్నాను. నేను ఏ టిఫిన్తోనైతే బియ్యం తీసుకున్నానో దాంతో 2 వాటర్ వేస్తున్నానండి. నేను ఒక్కటి రైస్ తీసుకున్నాను కాబట్టి 2 వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఇట్లా అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అవుతుందండి. ఇప్పుడు నేను ఇందులో బియ్యం వేసుకుంటాను. మొత్తం బియ్యం అయితే వేసేసుకుంటాను. రైస్ అయితే వేసేసానండి నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. రైస్ చూద్దామండి. రైస్ అయితే దగ్గరకు అవుతుంది. ఒకసారి కలిపేసుకుంటున్నాను. అవుతుందండి. ఇప్పుడు నేనైతే కొంచెం సిమ్లో పెట్టేసుకుంటాను. చూడండి, రైస్ అయితే అయిపోయిందండి. రైస్ అయితే అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది, చికెన్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లో పెట్టి చూపిస్తాను. చూడండి, రైస్ అయితే తీసుకుంటున్నాను నేను. బగారా రైస్. ఇదిగోండి chicken curry. Chicken curry yummy yummy chicken curry చూడండి. బగారా రైస్ చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.